ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయే కవిత ఆషాఢం, రచన బి స్వాతి కరుణాకర్. ఆషాఢంతో ఆసన్నం శుభపర్వముల ఆగమనం, వారాహి అమ్మవారి గుప్త నవరాత్రుల మహోత్సవం, అమ్మ కరుణ కోసం ప్రతి భక్తుడి తాపత్రయం. తొలి ఏకాదశితో ఆ విష్ణుమూర్తి ఆశీర్వచనం, ఉపవాస దీక్షతో శుద్ధి అగును అంతర్గత శరీరం, బోనాల జాతరతో అమ్మవారి అనుగ్రహం. భవిష్యవాణి కోసం ఎదురుచూస్తారు భక్తజనం. గోరింటాకు పండుగ ప్రతి పడతి సౌభాగ్యానికి శుభదాయకం. క్రిమి కీటకాలను నశింపచేస్తుంది దీనిలోని ఔషధ గుణం. గురు పౌర్ణిమ పూజతో పెంపొందును భక్తిభావం. ఇవన్నీ మన హిందువుల ఆధ్యాత్మిక నమ్మకం. ఇది మనకై మనం నిర్మించుకున్న సనాతన ధర్మం. తరతరాలకు అందుతుంది ఈ ఆచార వ్యవహారం. ప్రతి వ్యక్తిలో ఉత్పన్నమగును అంకిత భావం. ప్రతి మనిషిలో పెరుగుతుంది సహాయక గుణం. నిష్కల్మషంగా మారుతుంది కపటపు హృదయం. ధన్యవాదములు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.